ఎంబీ రికార్డ్ చేసేందుకు 5000 లంచం డిమాండ్ చేసిన మొల్ల చెరువు పంచాయతీరాజ్ ఏఈ రంగరాజును అవినీతి నిరోధక శాఖ అధికారులు మంగళవారం పట్టుకున్నారు. కప్పలకుంట తండాకు చెందిన ధరావత్ కృష్ణ పంచాయతీ రాజ్ పనులు చేయగా దానికి ఎంబీ రికార్డ్ చేసేందుకు 5000 ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. అయితే లంచం తీసుకుంటుండగా అధికారులు వలపన్ని పట్టుకున్నారు.
4 గంటల ప్రాంతంలో మన పంచాయతీరాజ్ ఏఈ గారు రంగరాజు గారు మేళ్ల చెరువు 5000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మేళ్లచెరువు మండలంలో కప్పలకుంట తాండా గ్రామం సంబంధించి ఆయన కంప్లైంట్ కృష్ణ గారు కొంత వర్క్స్ ఈ పంచాయతీ గ్రామ పరిధిలో కొంత వర్క్స్ చేయడం జరిగింది. ఆ వర్క్ సంబంధించింది ఎంబీ రికార్డ్ చేశారు ఏఈ గారు. ఎంబీ రికార్డ్ చేసేందుకు గాను ఆయన లంచం అడగడం జరిగింది. ఆ లంచం 5000 రూపాయలు ఈరోజు ఇస్తుండగా 4 గంటలకు మేము ఆయన్ని వాళ్ళ ఆఫీసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఇప్పుడు విచారణ కొనసాగుతుంది. రికార్డులన్నీ వెరిఫై చేసి తదుపరిగా నెక్స్ట్ ఫర్దర్గా మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.